Paadi Pantalu Channel వీక్షిస్తున్న ప్రేక్షకులందరికీ నమస్కారములు. నా పేరు చెట్టి బిందు, ఉద్యాన శాస్త్రవేత్త, డాక్టర్ వైఎస్ఆర్ ఉద్యాన విశ్వవిద్యాలయం ఉద్యాన పరిశోధనా స్థానం చింతపల్లిలో పనిచేస్తున్నాను. ఈరోజు మనం పసుపు పంటను ఆశించే చీడపీడలు, వాటి యొక్క నివారణ చర్యల గురించి తెలుసుకుందాము. పురుగుల గురించి ముందుగా చూసుకున్నట్లయితే ఆకు మరియు కాండం తొలిచే పురుగు ఆకుపైన గుండ్రటి రంధ్రాలన్న ఏర్పరుస్తాయి. ఈ పురుగు మనకి ఎక్కువగా జూలై నుంచి డిసెంబర్ లోపు మనకి దీని ఉధృతి అన్నది ఎక్కువగా కనబడుతుంది. అయితే వీటి నివారణ చర్యలు చూసుకున్నట్లయితే మనకి కోత అనంతరము ఈ పంట యొక్క అవశేషాలను తీసి నాశనం చేయాలి. అలాగే మోనోక్రోటోఫాజ్ 1.6 మిల్లీలీటర్లు 1 లీటర్ నీటికి కలిపి పిచికారీ చేసుకున్నట్లయితే ఈ పురుగుని సమర్థవంతంగా తగ్గించుకోవచ్చు. రెండవ పురుగు వచ్చేసి ఎర్రనల్లి, దీన్ని పగచూరు తెగులు అంటారు. ఆకుల అడుగు భాగాన ఈ పురుగులన్నవి చేరి ఆ రసాన్ని పీల్చడం వల్ల ఆకుల పైన పసుపు పచ్చని మచ్చలు ఏర్పడుతూ ఉంటాయి. దీని కొరకు మనకి నీటిలో కరిగే గంధకం 3 గ్రాములు లేదా డైకోఫాల్ 5 మిల్లీలీటర్లు 1 లీటర్ నీటికి కలిపి జిగురు మందుతో పిచికారీ చేసుకున్నట్లయితే మనకి ఈ ఎర్రనల్లి అన్నది సమర్థవంతంగా మనము అరికట్టుకోవచ్చు. దుంపపుచ్చు మరియు దుంపతొలుచు ఈగ ఏ ప్రాంతాల్లో అయితే మురుగునీరు అన్నది నిలబడిపోతుందో అక్కడ దుంపపుచ్చు అన్నది ఎక్కువగా వస్తుంది. ఈ దుంపపుచ్చు ఆశించిన దుంపలను ఈ దుంపతొలుచు ఈగ అన్నది లోపలికి దూరి దాని యొక్క పదార్థం అన్నది తినేయడం వల్ల మనకి మొక్కలు అన్నవి చనిపోతూ ఉంటాయి. దీని కొరకు మురుగునీటి సౌకర్యం ఉన్న నేలల్లో మాత్రమే మనము సాగు చేపట్టాలి. అలాగే విత్తే ముందు విత్తన శుద్ధి అన్నది మనం తప్పనిసరిగా చేసుకోవాలి. ఎకరానికి 250 కిలోల వేపపిండి మొక్కల మొదల్లో వేసినట్లయితే ఈ దుంపపుచ్చు ఈగను మనం తగ్గించుకోవచ్చు. అలాగే ఎకరానికి 10 కిలోల కార్బోఫ్యూరాన్ 3G గుళికలను నేలలో తగినంత తేమ ఉన్నప్పుడు మొక్క మొదల్లో వేసుకున్నట్లయితే మనం దుంపపుచ్చు ఈగను కొంతవరకు తగ్గించుకోవచ్చు. తర్వాత పొలుసు పురుగు. మనకి ఈ పొలుసు పురుగు విత్తన నిల్వలో ఎక్కువగా గమనించవచ్చు. అయితే నిల్వలో ఉన్న పసుపు కొమ్ములను అంటుకొని ఆ రసాన్ని పీల్చి వడలిపోయేలాగా చేస్తుంది. తెల్లని చుక్కల్లాగా మనకి దుంపల మీద కనబడుతుంది. దీనివల్ల ప్రధాన పొలంలో నాటుకున్న తర్వాత మొలక శాతం అన్నది ఎక్కువగా తగ్గిపోతుంది. సో దీని కొరకు నాటుకునే ముందు తప్పనిసరిగా విత్తన శుద్ధి అన్నది చేసినట్లయితే పొలుసు పురుగును నివారించుకోవచ్చు. పసుపు పంటను ఆశించే తెగుళ్ళ గురించి చూద్దాము. ముందుగా దుంప మరియు వేరుకుళ్ళు తెగులు. వేరుకుళ్ళు తెగులు ఎక్కడైతే మనకు మురుగునీటి సదుపాయం అనేది ఉండదో ఆ ప్రాంతాల్లో మనకి దుంప కుళ్ళు అన్నది ఎక్కువగా కనబడుతుంది. ఇందులో తల్లి మరియు పిల్ల దుంపలు అనేవి కుళ్ళిపోయి బాగా మెత్తబడిపోయి చెడు వాసన అన్నది వస్తుంది. దీనివల్ల నాణ్యత తగ్గిపోయి 50% దిగుబడులు అన్నవి తగ్గిపోతాయి.
సో దీని నివారణ కొరకు ముందుగా పసుపు నాటేటప్పుడు మురుగునీటి సౌకర్యం ఉన్న ప్రదేశాల్లో మాత్రమే పసుపు పంటను వేసుకోవాలి. అలాగే విత్తన శుద్ధి అన్నది నాటుకునే ముందు తప్పనిసరిగా చేసుకోవాలి. దీని కొరకు 4 నుంచి 5 గ్రాముల ట్రైకోడర్మా విరిడి పౌడర్ను 1 లీటర్ నీటికి చొప్పున కలుపుకొని అందులో మనం విత్తన దుంపలను నానబెట్టుకొని తర్వాత ప్రధాన పొలంలో నాటుకున్నట్లయితే మనకి దుంపకుళ్ళు అన్నది సమర్థవంతంగా తగ్గుతుంది. అలాగే తాటాకు మచ్చ తెగులు. ఈ తాటాకు మచ్చ తెగులు అన్నది ఎక్కడ మనకి తక్కువ ఉష్ణోగ్రత ఉంటుందో ఆ ప్రాంతాల్లో ఈ తెగులు అన్నది ఎక్కువగా కనబడుతుంది. అండాకారపు పెద్ద మచ్చలు అన్నది ఆకుపై కనబడుతుంది. ఎక్కువగా మనకి అక్టోబర్ నుంచి డిసెంబర్ వరకు ఈ తాటాకు మచ్చ తెగులు అన్నది ఎక్కువగా కనబడుతుంది. దీని కొరకు మనము ఆరోగ్యవంతమైన విత్తనాన్ని విత్తన శుద్ధి చేసుకోవాలి. అలాగే తెగులు సోకిన ఆకులను తీసి దూరంగా తీసుకెళ్ళి కాల్చేయాలి. దీని కొరకు మనం లీటర్ నీటికి 1 గ్రాము కార్బండజిమ్ లేదా 2.5 గ్రాముల మ్యాంకోజెబ్, దీంతో 0.5 మిల్లీలీటర్ల సబ్బు నీరుతో కలిపి 15 రోజుల వ్యవధిలో సెప్టెంబర్ నుండి 3 నుంచి 4 సార్లు పిచికారీ చేసినట్లయితే మనకి తాటాకు మచ్చ తెగులు అన్నది తగ్గుతుంది. తర్వాత ఆకుమచ్చ తెగులు. ఆకులపై చిన్న చిన్న పసుపు ఎండు మచ్చలు అన్నవి ఏర్పడుతూ ఉంటాయి. ఇది నవంబర్, డిసెంబర్ మాసాల్లో ఎక్కువగా ఈ తెగులు అన్నది కనబడుతూ ఉంటుంది. అయితే దీని నివారణ కొరకు మనం ముందుగా తెగులు సోకిన ఆకులను తొలగించి దీన్ని కాల్చివేయాలి. అలాగే దీని నివారణ కొరకు మనము లీటర్ నీటికి 1 గ్రాము కార్బండజిమ్ లేదా 2.5 గ్రాముల మ్యాంకోజెబ్ లేదా 1 మిల్లీలీటర్ ప్రాపికోనజాల్ని మనం 0.5 మిల్లీలీటర్ల సబ్బు నీరుతో కలిపి 15 రోజుల వ్యవధిలో కనుక మనం 3 నుంచి 4 సార్లు పిచికారీ చేసినట్లయితే మనం ఈ ఆకుమచ్చ తెగుల్ని సమర్థవంతంగా తగ్గించుకోవచ్చు. సమగ్రమైన చీడపీడల నివారణ కనుక చేసుకున్నట్లయితే మనం పసుపులోని చీడపీడలు అన్నది తగ్గించి మనం పసుపు పంట దిగుబడిని 10 నుంచి 15% వరకు పెంచుకోవచ్చు. కాబట్టి రైతు సోదరులందరూ కూడాను ఈ యాజమాన్య పద్ధతులు చేసి అధిక దిగుబడులు పొందాలని ఆశిస్తున్నాను. నాకు ఈ అవకాశం ఇచ్చిన Paadi Pantalu Channel వారికి ధన్యవాదాలు తెలుపుకుంటూ నమస్కారం.